బిగ్ బాస్ సీజన్ 9లో అసలైన డ్రామా ఇప్పుడు మొదలైంది. Emmanuel మరియు Thanuja తొలి 5 వారాలు బెస్ట్ ఫ్రెండ్స్లా ఉన్న ఈ ఇద్దరు ఇప్పుడు బాక్సింగ్ రింగ్లో ఉన్నట్లు పోరాటం చేస్తున్నారు. 50 రోజుల ఆట అయిపోయింది, కానీ క్లియర్ విన్నర్ ఎవ్వరూ కనిపించడం లేదు. Emmanuel ఎంటర్టైన్గా నిలిచాడు. Thanuja స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉంది. సుమన్ శెట్టి కూడా గేమ్లోకి వచ్చాడు. కానీ అసలు పోటీ Emmanuel వర్సెస్ Thanuja మధ్యనే. ట్రోఫీ ఒక్కరికే దక్కుతుందన్న రియాలిటీ ఇద్దరికీ అర్థమైంది. అక్కడే గేమ్ మారిపోయింది. కళ్యాణ్ని ఉపయోగించి తనూజాని నామినేట్ చేయించే ప్లాన్ వేశాడు Emmanuel. కానీ కళ్యాణ్ లాస్ట్ మినిట్లో ప్లేట్ తిప్పేశాడు. ఇప్పుడు రియల్ డ్రామా ఏంటంటే నామినేషన్స్లో Emmanuel తనూజాని నామినేట్ చేశాడు. కారణాలేంటి? కలర్ స్టోన్ గేమ్లో సేఫ్గా ఆడావు, బొమ్మల గేమ్లో నాకు సపోర్ట్ చేసావు, కానీ ఓటింగ్లో రాముని సేవ్ చేసావు. నువ్వే తల ఊపావు కదా అని అడిగితే నేను తల ఊపలేదు, చెప్పలేదు అన్నాడు Emmanuel. Thanuja మాత్రం నువ్వే తల ఊపావు, రెండు నాలుకలతో మాట్లాడుతున్నావు అని ఫైర్ అయ్యింది. ఇప్పుడు సోషల్ మీడియాలో Thanuja ఫ్యాన్స్ పూర్తి ఆధారాలతో దిగారు. వీడియో ఫుటేజ్ ప్లే చేస్తూ చూడండి, Emmanuel క్లియర్గా తల ఊపడం కనిపిస్తుంది. వెంటనే Thanuja రాముని సేవ్ చేసింది. అయితే ఇప్పుడు అబద్ధాలు చెబుతున్నాడు అని ఎక్స్‌పోజ్ చేస్తున్నారు. రెండు నాలుకల ధోరణి బయటపడింది అని ఫ్యాన్స్ వార్ మొదలైంది. వీకెండ్లో Nagarjuna ఈ వీడియోలు ప్లే చేస్తారా లేదా ఇద్దరూ తమ ఫేవరెట్స్ కాబట్టి దాచిపెడతారా? Emmanuel నిజం చెప్తాడా? Thanuja గెలుస్తుందా? బిగ్ బాస్ 9లో అసలు గేమ్ ఇప్పుడే మొదలైంది.